నిల్చున్న వాళ్ళందరూ కూడా ప్లీజ్ దయచేసి క్లియర్ చేయండి. మన మెయిన్ ఈవెంట్ మరి కాసేపట్లో స్టార్ట్ అవబోతుంది. Once again very good morning Hyderabad. గత పది సంవత్సరాలు thank you everybody, thank you so much. So దయచేసి కల్చరల్ ప్రోగ్రామ్స్ లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా స్టేజ్ ని క్లియర్ చేయవలసిందిగా, త్వరగా స్టేజ్ ని క్లియర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇన్ the galleries. అలాగే స్టేజ్ లెఫ్ట్ సైడ్ ఈ ఏరియానంతా కూడా క్లియర్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. పర్ఫార్మెన్స్ అయిపోయిన వెంటనే దయచేసి ఎగ్జిట్ అయిపోవచ్చు మీరందరూ కూడా ఎగ్జిట్ అయిపోండి. Kindly vacate the stage immediately. Requesting everybody to please kindly vacate the stage immediately. Please understand everybody to the one day countdown event for International Day of Yoga. So ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి సాదర స్వాగతం. అండ్ దయచేసి left side of the stage ని వెకేట్ చేయండి. Please kindly understand. All the artist please kindly vacate the space. మరి కాసేపట్లో మన మెయిన్ ఈవెంట్.